హైదరాబాద్ నగర కేంద్ర గ్రంథాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచాలని, గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని కోరుతూ అభ్యర్థులు పెద్ద ఎత్తున నగర కేంద్ర గ్రంథాలయానికి చేరుకున్నారు. గ్రంథాలయం నుంచి శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేయడానికి వెళ్తుండగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో నిరుద్యోగ అభ్యర్థులకు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న పలువురు నిరుద్యోగులను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్లకు తరలించారు. పోలీసుల తీరు దారుణమంటూ ఆవేదన వ్యక్తం చేసిన అభ్యర్థులు పరీక్షలు వాయిదా వేసే వరకు పోరాటం ఆగదంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఎందుకు చేస్తుంది గవర్నమెంట్? పోస్టులు పెంచమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పోస్టులు పెంచేసి డిసెంబర్లో పెట్టండి ఎగ్జామ్. రెండు సిలబస్ సేమ్ ఉన్నాయి. ఇప్పుడు డాటా వస్తుంది, ఇప్పుడు అన్ని డాటా వస్తుంది, సర్వేలు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి కదా.
ఉద్యోగులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి పోరాటం దేనికి చేస్తున్నారు? వాళ్ళ ఉద్యోగాలు మాకు వస్తాయి, మా ఉద్యోగాలు మాకు ఏమని చెప్పేసి మేము బయటకు వస్తున్నాం. తీవ్రవాదులమా, దొంగలమా? అసలు లైబ్రరీ లైబ్రరీలో పోలీసులు రావాల్సిన అవసరం ఏముంది? లైబ్రరీకి పోలీసులు ఎందుకు రావాలి? దొంగలమా, తీవ్రవాదులమా? మాకు హామీలు ఇచ్చిన దొంగలు పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి ఫస్ట్. పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయండి. మాకు మా ఉద్యోగాలు మాకు ఏంటి, మీకు చక్కగా కూర్చొని చదువుకుంటా స్టడీ అవ్వాలి, మేము బయటికి రామని చెప్పేసి మీకు దండం పెడుతున్నాం. ఎవరిని కలిసినటువంటి రెస్పాన్స్ ఉండదు.
ఎలాంటి హింసాత్మకమైన సంఘటనలు జరగకుండా చాలా శాంతియుతంగా ర్యాలీ తీద్దాం అనుకుని గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చిక్కడపల్లి లైబ్రరీ రావడం జరిగింది. ఈ చిక్కడపల్లి లైబ్రరీ నుంచి చిన్న ర్యాలీ తీద్దామంటే పోలీసులు మాకు సహకరించకుండా ఎలా పడితే అలా ఎంతమందిని పడితే అంతమంది నీచంగా మరీ దారుణంగా పోలీసుల పట్ల మేము చాలా తీవ్రంగా వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నాం.
కేసీఆర్ను ఓడించండి, మరి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరుంటే వాళ్ళని గెలిపియండి అని కాంగ్రెస్ ప్రతి ఎమ్మెల్యేకు మేము ఇండైరెక్ట్గా నిరుద్యోగులము పనిచేసినాము. అట్లాంటి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది, నన్నే తీసుకెళ్తారంటే నిరుద్యోగులు ప్రమాదంలో ఉన్నారు.